నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, నా విగ్రహము తప్ప వేరొక విగ్రహం ఉండకూడదు అని దేవుడు చెప్పలేదండి. God is not restricted to a small statue. ఒక చిన్న విగ్రహంలో అనంతుడైన దేవుని నువ్వు ఎలా బంధించగలవు? అనంతుడైన దేవుడు ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయన 7 కళ్ళు కలిగినటువంటి వ్యక్తి దేవుడు, 7 కళ్ళు కలిగినటువంటి వ్యక్తి దేవుడు అని ప్రకటన గ్రంథంలో వ్రాయబడింది. ఏడు నేత్రములు కలిగినటువంటి వ్యక్తి. ఈ 7 నేత్రాలు కలిగిన వ్యక్తిని తయారు చేయలేక ఏం చేశారు తెలుసా? దానికి ఆల్టర్నేటివ్లు వచ్చేసాయి. దేవుని 7 కళ్ళు పెడితే, 7 నేత్రాలు పెడితే అవి చాలా భయంకరంగా ఉంటాయి కదా. కాబట్టి ఏదైతే నీకు అదృష్టం అనిపిస్తుందో, ఏదైతే నీకు ఈజీనో, ఏదైతే నీ గూట్లో ఫిక్స్ అయిపోతుందో, ఏదైతే ఆకర్షణీయంగా ఉంటుందో, ఏదైతే చూడడానికి ముచ్చటగా ఉంటుందో అది నీ జీవితంలోకి సాతాను తీసుకొని వస్తాడు. సాతాను చేసే పని ఏంటి తెలుసా? దేవుడు చెప్పింది ఏదో ఒక రకంగా నీ జీవితంలోకి వచ్చేటట్లు చేస్తాడు. చేసి నీ మధ్య రోగాన్ని తెచ్చి పెడతాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ మధ్య నుండి రోగాన్ని తొలగిస్తాను, ప్రొవైడెడ్ ఆ విగ్రహాలను పగలగొట్టు. నీ జీవితంలో దేవుని వాక్యములో లేనటువంటి ఏవి నీ జీవితంలోకి వచ్చినా అవి ఉండడానికి వీల్లేదు. అవి ఉంటే రోగముని ఎదుట నుండి తొలగిపోదు, రోగముని ఎదుట నుండి తొలగిపోదు. If that is removed, I'm going to remove your sickness also. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఇశ్రాయేలు ప్రజల్లాగా ఎవరి దగ్గరికి వెళితే వాళ్ళ జీవితాన్ని మన పైన రుద్దుతూ ఉంటే, are you accepting that? అది నువ్వు అంగీకరిస్తున్నావా? చాలామంది చెప్తారు, మా ఇంటి ఓపెనింగ్కు ఈ గిఫ్ట్ ఇచ్చారండి, అందుకే మేము పడేయకుండా ఉంటున్నాం. ఏం గిఫ్ట్ అది? వాక్యములో లేనటువంటి ఒక గిఫ్ట్ వచ్చింది, కానీ చాలా ఖరీదైనటువంటి గిఫ్ట్. అది ఖరీదా ఏదైనా సరే రిమూవ్ it. అది తొలగించకపోతే నీ జీవితంలో దేవుని యొక్క శక్తి అనేటువంటి పనిచేయదు. దేవుడు స్వస్థపరిచే దేవుడు, కానీ నీ జీవితంలో తొలగించుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. నీ ప్రవర్తన సరిచేయబడాలి. ఒకానొక సందర్భంలో ఒక సహోదరి ప్రార్థనకు వచ్చిందండి. ప్రార్థనకు వస్తే ఆమె కోసం ప్రార్థన చేస్తే ఆమెలోంచి దయ్యం బయటపడింది, దయ్యం వదిలి వెళ్ళిపోయింది. 2 రోజులకు మళ్ళీ వచ్చిందండి. ఏమంటే నాకు మళ్ళీ దయ్యం పట్టింది సార్ అని. అరే ఎందుకు దయ్యం పట్టింది?
సరే ప్రార్థన చేసాం, మళ్ళీ దయ్యం వెళ్ళిపోయింది. మళ్ళీ 2 రోజులకు మళ్ళీ వచ్చింది. ఏమంటే దయ్యం పోవడం లేదు. ఏంటో మీరు ప్రార్థన చేస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా ఏమని చెప్తుంది తెలుసా? నా దయ్యమే పవర్ఫుల్, నీ ప్రార్థన చాలా వీక్, అంతే కదా. మూడోసారి వస్తున్నా, మూడోసారి కూడా ముచ్చటగా మూడోసారి వస్తున్నా. అప్పుడు అడిగాం, ఏమ్మా ఏమన్నా తారాలు అట్లాంటి ఏమన్నా కట్టేసి? అబ్బాయి లేదు సార్, అన్నీ తీసేసాను, అన్నీ తీసేసాను, ఏం లేదు, ఏం లేదు. అవునా, మరి ఏదో ఇంట్లో ఏమన్నా ఉందేమో అమ్మా చూడమ్మా. ఏం లేదు సార్, ఏం లేదు, మా ఇంట్లో చిన్న ఇండ్లు, పేదోళ్ళమ్మా మేము, మాకు ఏం లేదు సార్, అన్నీ తీసేసాం, అన్నీ తీసేసాం. మరి ఏం లేకపోతే దయ్యం వెళ్ళిపోవాలి కదా. అదే సార్ నాకు అర్థం కాదు, మీరేమో ప్రార్థన చేస్తున్నారు, ఈ దయ్యం ఏమో పోకుండా ఉంది, నాకు కష్టాలు ఎక్కువైపోతున్నాయి. మరుసటి రోజు మళ్ళీ వచ్చింది. ఏమంటే బా ఉదయం నుంచి దయ్యం పట్టి ఇంట్లో పనులు చేసేదామె, ఇంట్లో పని కూడా పోలేదు సార్, ఉదయం నుంచి దయ్యం పట్టి అల్లాడిపోయింది సార్, ఒళ్ళు హూనమైపోయింది. నిజంగా ఒక వ్యక్తిలో దయ్యం ఉంటే శరీరాన్ని పీల్చి పిప్పి చేస్తాడండి, పిప్పి చేస్తాడు. లాస్ట్కు అడిగాం, ఏదో ఒకటి నీ జీవితంలో ఉంది, అది నువ్వు తీసేస్తే తప్ప ఇది పోదు. ఏం లేదు సార్, కొంచెం వాయిస్ తగ్గిపోయి ఏం లేదు సార్ అని అంటే అనుమానం వచ్చింది, ఏదో ఉంది ఈమెలో, ఏంటో చెప్పు. అది ఖరీదైందే కావచ్చు, అది తీసేయాలమ్మా, అది ఖచ్చితంగా తీసేయాలమ్మా, నువ్వు ఖచ్చితంగా తీసేయాలి నువ్వు, అది తీసేయకపోతే పోదు. అవునా సార్ అంటే ఉంది కదా? ఉంది సార్. ఎక్కడుంది? నాకు ఈ దయ్యము యవనస్తురాలుగా ఉన్నప్పటి నుంచి ఉంది సార్. ఎప్పటి నుంచి అంటే ఆమె యవనస్తురాలు, ప్రార్థనకు వచ్చేటానికి ఆమె వయసు 45 సంవత్సరాల పైన ఉంటుంది. దాదాపు 25 years నుంచి నాకు ఇది ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఒక గొప్ప మాంత్రికుని దగ్గరికి తీసుకపోతే ఆయన ఏం చేశాడు తెలుసా? శాశ్వతంగా ఈ దయ్యం నీలో రాకుండా ఉండాలంటే ఒక పని చేయాలి. ఏం లేదు, నీ తొడ భాగాన్ని కోసి అందులో తాయత పెడతాను, ఆ తాయత పెట్టుకోవాలి నువ్వు, ఇంకెప్పుడు రాదు. ఎక్కడుంది? తొడ కోసి ఆ తొడలో చిన్న తాయత పెట్టారు. అమ్మా అది తీసేదానికి వీలవుతుందా? తీసేయచ్చు సార్, చిన్నది సార్, చిన్నది తీసేసాయి. ఏం లేదు, ప్రార్థన చేసేసాం, దేవుడి కార్యం. నీ ప్రవర్తన దాని విషయంలో సరి చేసుకో చాలు. ఆమె వెళ్ళింది, చిన్న ఆపరేషన్ చేసేశారు, అది తీసేశారు. ఆ రోజు నుంచి ఆమె చచ్చిపోయేంత వరకు దయ్యం లేదు ఆమెకు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నాన్న ఎంత ఖరీదైంది నీ ఇంటిలో ఉన్న దేవుని చిత్తంలో లేనిది, అది బయటికి వెళ్ళిపోవాల్సిందే, అది పడేయాల్సిందే, అది దూరం కావాల్సిందే. దేవుడు అంటాడు, నీ మధ్య నుండి రోగాన్ని నేను తొలగిస్తాను, కానీ నీవు తీసేయాల్సిన విగ్రహాలు తీసేయాలి.
యేసు ప్రభు విగ్రహం కూడా ఉండడానికి వీలు లేదు. యేసు ప్రభువుకు సంబంధించిన విగ్రహాలు మన కుటుంబాల్లో ఉండడానికి, మన గోడలపైన వేలాడడానికి వీలు లేదు. ఎందుకు తెలుసా? దేవుడు విగ్రహాల్లో ఉండే దేవుడు కాదు, నీ హృదయంలో ఉండాలని కోరుతున్నాడు దేవుడు. దేవుణ్ణి ఒక గోడ పైన తగిలించకు. నాకు చాలా బాధ అవుతుందండి యేసు ప్రభు పటం పెట్టి. అసలు యేసు ప్రభుని చూడలే, ఒకే రకంగా ఉంటాడు యేసు ప్రభు కదా. అదేంటో ఒక్కొక్క ఫోటోలో ఒక్కొక్క రకంగా ఉంటాడు, ఒక్కొక్క రకంగా ఉంటాడు. ఒకసారి నేను గూగుల్లో జీసస్ అనే ఫోటో చూస్తే నీగ్రోలాగా ఉన్నాడు యేసు ప్రభు. అరే ఏంటి నీగ్రోలాగా అయిపోయాడు యేసు ప్రభు అని చూస్తే ఎందుకు అయిపోయాడు తెలుసా? వీళ్ళు ఎవరు డ్రాయింగ్ వేశారంటే ఆఫ్రికా వాళ్ళు డ్రాయింగ్ వేశారు. వాళ్ళు ఏమనుకున్నారంటే యేసు ప్రభు మాలాగా ఉంటాడు, భారతీయుల్లాగా, అమెరికాలాగా, లేకపోతే ఇంకా చాలా మాలాగా కూడా ఉంటాడు. వాళ్ళు కూడా వేసుకున్నారు. ఎవరికి బట్టినట్టుగా వాళ్ళు బొమ్మలు వేసుకుంటూ ఉంటే ఎక్కడున్నాడు యేసు ప్రభు? అది నీ జీవితంలో సాతాను ప్రవేశించడానికి దేవునికి అవిధేయత చూపే వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. అందుకే దేవుడు అంటాడు, నీ ఎదుటి నుండి తొలగించు. నువ్వు తొలగిస్తే నీ విగ్రహాన్ని నేను తొలగిస్తే, దేవుడు విగ్రహాన్ని తొలగించడండి, వ్యాధిని తొలగిస్తాడు. విగ్రహాన్ని తొలగించాల్సిన బాధ్యత నీది. నీ జీవితంలో నీ ఇంటిలో ఉండకూడదు, నువ్వు తొలగించు, అది నీ పని. దేవుడు అంటాడు, నా పని ఏంటి తెలుసా? వ్యాధిని తొలగిస్తా, వ్యాధిని తొలగిస్తా. దేవుని బిడ్డలారా, ఈరోజు వ్యాధులు మన ఇంటిలో ఉన్నాయా? తాండవిస్తున్నాయా? ఒకదాని తర్వాత ఒకటి వ్యాధులు వచ్చేసాయా? Check your families. నీ ఇంటిని సరిచేసుకో. నీ గోడలపైన ఏది ఉండకూడదో, నీ ఇంట్లో ఏది ఉండకూడదో, గూట్లలో ఏది ఉండకూడదో అవి ఉండకూడదు. ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తిని నువ్వు అనుభవించలేవు. ఇంపాసిబుల్. దేవుడు ఒక్కటొక మాట అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ ఏం చేయలేరు, ఏం చేయలేరు. దేవుడు చెప్పినట్టుగా విందాం. దేవుడు అంటున్నాడు, నీ ప్రవర్తనంతటి మీద నా అధికారాన్ని ఒప్పుకుంటే, పరిశుద్ధతను కలిగి ఉంటే యొర్దానుని ఎదుట తొలగిస్తా. నీ జీవితంలో విగ్రహాలను తొలగిస్తే వ్యాధిని నేను తొలగిస్తా. మూడోదిగా బైబిల్లో చూస్తే సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం.
దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా,
ఇక్కడ దావీదు తన చుట్టూ ఉండేటువంటి ఇశ్రాయేలు ప్రజలను అడుగుతుంటున్నాడు. ఏమని అడుగుతున్నారంటే, ఇప్పుడు ఒక నింద రాబోతుంది. ఏంటి ఆ నింద తెలుసా? ఏంటి ఆ నింద తెలుసా? గొల్యాతు ఓడిస్తే ఒక నింద వచ్చేస్తుంది కదా. ఈ నింద తొలగిపోవాలి అంటే ఏం చేస్తే, నింద తొలగిపోయింది అనుకో, ఏమిస్తాడు రాజు అంటే, ఎదురుగా నింద ఉంది. ఈ నింద అనేటువంటిది ఎవరు తొలగించలేకుండా ఉన్నారు. రాజు ఉన్నాడు, తొలగించలేకపోతుంటున్నారు. సైన్యం ఉంది, తొలగించలేకపోతుంటున్నారు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఆ నింద రాకుండా చేయలేకపోతున్నాయి ఆయుధాలు. యుద్ధ నైపుణ్యం ఉంది, రాకుండా చేయలేకుండా పోతున్నాయి. నింద అనేటువంటిది రెడీగా ఉంది. ఇక ఆ గొల్యాతును బట్టి ఒక నింద, ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు. ఒక్క వ్యక్తిని కూడా జయించలేకపోయారు, ఒక్క వ్యక్తి సవాలును కూడా అంగీకరించలేకపోయారు. వీళ్ళే మనుషులు అనేటువంటి పేరు, నింద రాబోతుంది, రాబోతుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు వచ్చింది నింద? వీళ్ళు దేవుని ప్రజలు కదా, దేవుని యొక్క సంతతి కదా, దేవుడు కోరుకున్న ప్రజలు కదా, దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు కదా. మరి ఎందుకు వీళ్ళ జీవితంలో నింద రావడానికి సిద్ధంగా ఉంది? రాజు ఉన్న, సైన్యం ఉన్న, ఆయుధాలు ఉన్నా, అంటే వాళ్ళ ప్లానింగ్ ఉన్నా, అన్నీ ఉన్నా, still there is a situation where they have to face shame. ఒక నిందను అనుభవించాలి. దేవుని బిడ్డలారా, నింద తొలగిపోవాలంటే ఏం చేయాలి? బైబిల్లో చూస్తే 37వ వచనం, 37వ వచనం,
సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను.
యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను. దావీదుతో ఏమని చెప్తున్నాడు? సౌలు ఏమని చెప్తున్నాడు? రాజు ఏమని చెప్తున్నాడు? దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. నాకు అనిపిస్తుంది, అదే దేవుడు నీకు కూడా తోడుగున్నాడు కదా సౌలు, అదే దేవుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా తోడుగా ఉన్నాడు కదా. సౌలుకు అర్థమైపోయింది, నాకు తోడుగా దేవుడు లేడు, ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా లేడు, అందుకే నింద రాబోతుంది. ఇదిగో దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు, దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఈ దావీదు ఉంటే నింద రాదు. ఎందుకంటే దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదు దేవుని వైపు చూస్తున్నాడు ప్రతి విషయంలో, ఎలుగుబంటి విషయంలో, సింహం విషయంలో, తన యొక్క మంద విషయంలో, ఇప్పుడు ఈ గొల్యాతు విషయంలో కూడా దేవుని వైపు చూస్తాడు. చూస్తే ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. నేను రాజుగా ఉన్న సింహాసనం మీద కూర్చున్న వేస్ట్ క్యాండిడేట్ నేను. ఎందుకు తెలుసా? దేవుడు నాకు తోడుగా లేడు. సింహాసనం తోడుగా ఉంది, అధికారం తోడుగా ఉంది, దేవుడు తోడుగా లేడు. దేవుని బిడ్డలారా, నీవు ఎంత గొప్ప వ్యక్తివైనా దేవుడు నీకు తోడుగా లేకపోతే గొల్యాతు నిలబడుకునే ఉంటాడు. గొల్యాతు కేకలు వినబడుతూనే ఉంటాయి. గొల్యాతు యొక్క ఆ యొక్క బెదిరింపు మాటలు వినాల్సి వస్తూనే ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. If your family is going through this situation, ఇలా ఒక నింద నీ కుటుంబం పైన, నీ కుటుంబం పైకి వస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ఆలోచించుకో, దేవునికి దగ్గరయ్యావా? దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడా? దావీదుతో సౌలు అనేటువంటి మాట, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నాడు కాబట్టి సింహాన్ని చంపగలిగావు, ఎలుగుబంటిని చంపగలిగావు, నీ మందను కాపాడగలిగావు. బట్ నేనున్నా, నాకు దేవుడు తోడుగా లేడు. నాకేం తోడుగా ఉన్నాయి తెలుసా? నాలో ఉన్న కోరికలు, నాలో ఉన్నటువంటి ఆలోచనలు, నాలో సంపాదించాలి, ఇదిగో గొడ్లను సంపాదించాలి, పశువులను సంపాదించాలి, ఇవి ఉన్నాయి తోడుగా. దేవుడు తోడుగా లేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన కుటుంబాలపైకి వచ్చిన నింద అది తొలగిపోవాలంటే, ఆ అడ్డంకు తొలగిపోవాలంటే దేవుడు మనతో ఉన్నాడా లేదా పరీక్షించుకుందాం.
దేవుడు మనతో ఉంటే, దేవుణ్ణి బిడ్డలంగా మనం ఉంటే, మన కుటుంబాల్లో దేవుడు ఉంటే నింద ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఎన్నిసార్లు నింద రావాలన్నా ఇంపాసిబుల్, ఆ నింద రాలేదు. అది ఎంత పవర్ఫుల్గా ఉన్నప్పటికీ ఇంపాసిబుల్, ఆ నింద రాదు. దేవుడి ఈ స్తోత్రం. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉండగా నిందను దేవుడు అడ్డుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ దేవుడు ఉంటాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారో వారి మధ్య దేవుడు ఉంటాడు. దావీదుకు ఎందుకు తోడుగా ఉన్నాడు తెలుసా? దావీదు కూర్చొని పాటలు పాడుతూ ఉన్నాడు. ఒకవేళ తన వాయిద్యాన్ని వాయిస్తూ పాటలు పాడుతున్నాడేమో. He is always praising the Lord. దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు. ఈరోజు నీ ఇంటిలో కుటుంబ ప్రార్థనలు జరగకపోతే, నీవు దేవుని సన్నిధానంలో కూర్చోనేటువంటి వ్యక్తివి కాకపోతే దేవుడు నీ దగ్గర ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు ఉంటే వారి మధ్య ఉంటాను అంటే వారికి తోడుగా ఉంటాను నేను. మన ఇంటిలో ప్రార్థనలు లేవు. వ్యక్తిగతమైన ప్రార్థనలు ఉన్నాయేమో కానీ కుటుంబ ప్రార్థనలు లేవు. కుటుంబ ప్రార్థనలు ఉండాలి. కుటుంబంగా నువ్వు ప్రార్థించాలి. భార్య భర్త పిల్లలు కూర్చొని ప్రార్థించాలి. లేదా భర్త రాలేదా పిల్లలతో కూర్చొని నువ్వే ప్రార్థించు. లేదా భార్య అంగీకరించడం లేదా కోఆపరేటివ్గా లేదా భర్త పిల్లలు కూర్చొని ప్రార్థన చేయి. లేకపోతే ఒకవేళ తల్లిదండ్రులు ప్రార్థన చేయలేని ఒక దేవునికి వ్యతిరేకమైన వ్యక్తులు ఉన్నారు, children can sit together and pray. ప్రార్థించడం ప్రారంభించాలి. దేవుడు దిగి వస్తాడు. నింద రాకుండా దేవుడు చేయడం ప్రారంభిస్తాడు. నింద రాకుండా పోతుంది. ఈరోజు నీ త్రోవలో నింద ఉంది అంటే కారణం ఏంటి తెలుసా? నీ ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకోవడంలా. మన ఇంటిలో బంధువులు ఉండాలని కోరుకుంటాం, మన ఇంటిలో వస్తువులు ఉండాలని కోరుకుంటాం, మన ఇంట్లో డబ్బు ఉండాలని కోరుకుంటాం, మన ఇంటిలో ఆరోగ్యం ఉండాలని కోరుకుంటాం. కానీ దేవుడు ఉండాలని కోరుకుంటున్నామా? దేవుడు ఉండాలని కోరుకునే కుటుంబంలో కుటుంబ ప్రార్థనలు ఉంటాయి, ఉండి తీరుతాయి, ప్రార్థన చేస్తారు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో నా పరిస్థితి చెప్తాను నేను. అంటే ఎవరో ఇంటికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి వస్తుండగా యాజ్ ఏ ఫ్యామిలీ ఇక పిల్లలు పడుకుంటారండి. ఎందుకంటే ఉదయాన్నే వాళ్ళు ట్యూషన్స్ కాలేజీకి వెళ్ళి పడుకుంటారు. అప్పుడు నేను చేసే పని ఏంటి తెలుసా? ఇంటికి వస్తేనే వాళ్ళు ప్రార్థన కూర్చోలేరు, తెలుసు నాకు, ప్రార్థన కూర్చోలేరు. కానీ అప్పుడు నేను ఏం చేస్తాను తెలుసా? ఒకటే ఒకటి, నిన్న సాయంత్రం కూడా ఇదే చేశాను. నిన్న రాత్రి ఒక కుటుంబం వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో సమయం గడుపుతున్నాం. ఇక ప్రార్థన చేయడానికి వీల్లేదు. కానీ నేను ప్రయాణం చేస్తుండగా అప్పుడు కుటుంబ ప్రార్థన ప్రారంభమైంది. ఎక్కడ? కార్లో ప్రార్థన ప్రారంభించాం. ఎందుకు తెలుసా? కుటుంబంగా ఎక్కడైనా నువ్వు ఇంట్లోనే ప్రార్థించాలని కాదు, కుటుంబంగా if you are going through a vehicle you can pray there. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. దావీదుతో దేవుడు ఉన్నాడని సౌలు గుర్తెరిగినాడండి. అందుకే దావీదుని పంపేశాడు. అరే నువ్వు ఒక్కని పోతే ఏమవుతుంది? బాలుడవు నువ్వు, వాడు యుద్ధాభ్యాసం తెలిసిన వాడిని పక్కన పెట్టాలి. వాళ్ళన్న హైటు, వాళ్ళన్న వెయిట్ ఎదుట వాళ్ళన్న ఫిట్ అని వాళ్ళన్నను వాడుకోవాలి. కానీ దావీదుని ఎందుకు వాడుకున్నాడు తెలుసా? దావీదును చూస్తుండగానే దేవుడు తోడుగా ఉన్నాడని అర్థమైపోయింది.
దావీదు దేవుని దగ్గర గడిపే వ్యక్తి. ఈరోజు నీవు దేవుని దగ్గర గడపకుండా, దేవునికి ప్రార్థించకుండా, కుటుంబ ప్రార్థన లేకుండా, దేవా నా కుటుంబంలో దీవెనలు ఉండాలి ప్రభువా, సాతాను ఆమేన్ అంటాడు. దేవుడు కాదు, దేవుడు కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా, నీ ఎదుట ఉండేటువంటిది తొలగిపోవాలంటే దేవుని తోడు నీకు కావాలి. నీకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు? నువ్వు ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనం. Job chapter 22 verses 23.
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
దేవుడు అంటున్నాడు, నీవు అభివృద్ధి పొందుతావు. ఎప్పుడు అభివృద్ధి ఉంటుంది? నిన్ను అభివృద్ధి మార్గంలో నడిపిస్తాను. అభివృద్ధి అనేటువంటిదే ఉంటుందే కానీ ఆగిపోవడం అనేటువంటిది ఉండదు. ఎప్పుడు అభివృద్ధి ఉంటుంది అంటే నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినడల. ఏం తొలగిపోవాలి? దుర్మార్గం తొలగిపోవాలి. అంటే చెడ్డ మార్గాలు మన ఇంటిలో ప్లాన్ చేయబడతాయి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నువ్వు అభివృద్ధి చెందాలి అంటే నీ గుడారములో నుండి దుర్మార్గాన్ని తొలగించాలి. దుర్మార్గం ఎక్కడుందంట? గుడారంలో ఉందంట. దుర్మార్గం, చెడ్డ మార్గము. అసలు గుడారంలో మార్గం ఎందుకు ఉంటుందండి? అసలు ఒక ఇంటిలో గుడారం అంటే ఇల్లు, ఇంటిలో మార్గం ఎందుకు ఉంటుంది? ఇంటి బయట ఉంటుంది మార్గం. మార్గం అంటే ఏంటి తెలుసా? రోడ్డు కాదు, రోడ్డు కాదు, అది R&B department చూసుకుంటుంది. కానీ నీ జీవితంలో, నీ ఇంటిలో దుర్మార్గము అనేటువంటిది ఒకటి ఉంది. ఏదో చెడ్డ దాని విషయంలో నీ ఇంటిలో ప్లానింగ్ చేస్తూ ఉంటావు. ఎట్లా చేయాలి అది? ఆ ఆస్తి విషయంలో ఏం చేయాలి? అన్నదమ్ముల విషయంలో ఏం చేయాలి? లేకపోతే ఇక్కడ ఏం చేయాలి? ఏ రకంగా చేయాలి? ఇంట్లో కూర్చొని ప్లాన్ చేస్తుంటావు చూసావా? ప్లాన్ చేస్తూ ఉండగా దేవుడు పైనుంచి చూస్తాడు, అరే ఈ ఇంటిలో ఇలాంటి ప్లానింగ్ కాదు కదా జరగాల్సింది, ఇలా మాట్లాడుకోకూడదు కదా, వేరొక ఆస్తి పైన డబ్బు పైన కన్నేయకూడదు కదా, ఇద్దరి మధ్య సమాధానాన్ని తొలగించకూడదు కదా, వీళ్ళు ఏదైతే ప్లాన్ చేస్తున్నారు? అభివృద్ధి పరిచే దేవుడు పక్కకి వెళ్ళిపోతాడు. అభివృద్ధి చెందం మనం, ఉండేటువంటి దీవెన ఊడిపోతుంది. కానీ నువ్వు ఇంటిలో కూర్చొని నువ్వు మాట్లాడే ప్రతి మాట విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే, నేను ఎవరికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడుతున్నానా, చేస్తూ ఉన్నానా, తలంపులు కలిగి ఉంటున్నామా, ప్లానింగ్ ఉందా, ప్రయత్నం చేస్తున్నామా? సర్వశక్తుడు నిన్ను చూస్తున్నాడు. సర్వశక్తుని చూపు నీ పైన పడుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావో దేవుడు వినడా? దేవుడు చూడడా? దేవుడు చూస్తాడు. అభివృద్ధి ఎందుకు లేదు అంటే ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే జీవితం ఉండడానికి నీ గుడారములో దుర్మార్గం ఉంది.
తప్పుడు ఆలోచనలు, తప్పుడు పద్ధతులు, తప్పుడు విధానాల్లో ఏదో ఒక దాన్ని పొందుకోవాలనే ప్రయత్నం మన ఇంటిలో జరుగుతూ ఉంది. దేవుడు చూచినప్పుడు అభివృద్ధి పరచడు, అభివృద్ధి పరచడు. అభివృద్ధి కావాలని కోరుకుంటావు, కానీ అభివృద్ధి రాదు. ఎందుకు తెలుసా? Your planning is different, your preparation is different. నీవు కూర్చొని మాట్లాడుకునే విధానం వేరుగా ఉంటుంది. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉండేదండి. భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళు జీవించిన దినాల్లో హెడ్ మాస్టర్స్ ఇద్దరు కూడా head master and head mistress అండి. ఇద్దరికి మంచి జీతం, మంచి జీతం. వాళ్ళ ఇంటిలో ఎప్పటికీ మూటలు మూటల బియ్యం ఉంటుందండి. అంటే పొలంకు తక్కువ లేదు. వాళ్ళ ఇంటి దగ్గర కోళ్ళ ఫారం లాగా ఉండేది, నాటుకోళ్ళు. ఎందుకంటే అన్ని కోళ్ళు వాళ్ళ దగ్గర ఉండేవి, అన్ని కోళ్ళు వాళ్ళ దగ్గర ఉండేవి. చాలా మంచిగా ఉన్నారు, చాలా మంచిగా ఉన్నారు. కానీ వాళ్ళ జీవితంలో దేవుడు ఉన్నాడు, ప్రార్థన ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సాయంత్రం అవుతున్నగానే, ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, వాళ్ళందరూ కూర్చుంటారండి, ఫ్యామిలీ అంతా కూర్చుంటారు. భలే ఉంటుందండి వాళ్ళు భోంచేయడం. మధ్యలో అన్ని ఐటమ్స్ పెట్టుకుంటారు, అందరు కూర్చుంటారు, అందరు కలిసి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి బైబిల్ చదివి ప్రార్థన చేసి కుటుంబ ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ వడ్డించుకొని అందరు తింటారండి. ఒక 30-40 నిమిషాల సేపు తింటారు. అంటే అంత తినరు కాదు, కానీ మాటల్లో అలా గడిచిపోతుంది. ఆ మాటలు ఏముంటాయి తెలుసా? వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, ఈ కుటుంబం ఇట్లా. ఇంకా ఎవరికైనా వాళ్ళను అనుకరించాలి అంటే వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారో ఇంకా మాట్లాడితే ఇంక అందరు నవ్వుకుంటారండి, అందరు నవ్వుకుంటారు. ఇంకా ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్క బంధువులే కాదు, సేవకులు ఉన్నారు, సేవకుల మీద కామెంట్లు మొదలవుతాయి. అది ఇట్లా చేశారు, ఇది ఇట్లా చేశారు, ఈ తప్పు చేశాడు, ఆ తప్పు చేశాడు, ఓ మాటలు మాటలు మాటలు. ఇంకా మాటలు కోటలు దాటిపోయి ఎక్కడికో వెళ్ళిపోతాయండి. ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత అయిపోయాయి. మళ్ళీ ముగింపు ఏ రకంగా ఉంటుంది? ప్రేమ కలిగిన తండ్రి, మేము అన్నం తినడానికి సాయం చేసావు, నీకు వందనాలు. నిద్రపోతుండగా సాయం చేయండి, నిద్రపోతారు. మరుసటి రోజు సాయంత్రం సేమ్ థింగ్. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5, 10, 15. మొట్టమొదటిగా వాళ్ళ ఇంట్లో ఒక కుమార్తె చనిపోయింది. ఆ తర్వాత తల్లి చనిపోయింది. ఆ తర్వాత ఆ తండ్రికి 2 కళ్ళు ఒకేసారి వెళ్ళిపోయాయి, ఒకేసారి గుడ్డి వ్యక్తిగా మారిపోయాడు. ఆ తర్వాత పిల్లలకు వివాహం కాక ఒక అమ్మాయి ఎటో వెళ్ళిపోయింది, ఎవరితో వెళ్ళిపోయింది. చల్లా చెదరైపోయారండి, చల్లా చెదరైపోయారు. ఇంటిలో ఉండేటువంటి వడ్ల మూటలు ఏమైపోయాయో, కోళ్ళు ఏమైపోయాయో, ఆస్తి ఏమైపోయిందో, అంతస్తు ఏమైపోయిందో. 3 నెలల క్రిందట వాళ్ళ కుమారుడు నాకు ఫోన్ చేశాడు. సుధీర్, పరిచర్య బాగా జరుగుతుంది కదా, బాగుంది కదా పరిచర్య బాగుంది. అవును బాగుంది.
నాకు అర్థమైంది ఎందుకు ఫోన్ చేశాడు. అడిగాడు, నేను 2 రోజుల్లో నాకు డబ్బు వస్తుంది, 5,000 ఇవ్వు, ఇస్తాను. నేను ఇచ్చాను. 2 రోజులు అయిపోయింది, ఇప్పటికి 5 నెలలు అయిపోయింది, ఏం లేదు. నాకు తెలుసు అన్న పరిస్థితి ఏంటో. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? అభివృద్ధి లేకుండా కుటుంబము ఉన్నది ఊడిపోయింది, చెల్లా చెదరైపోయారు. ఒక భయంకరమైన వార్త ఈ మధ్యకాలంలో తెలిసింది, వాళ్ళ కుమార్తె వ్యభిచారంలో జీవిస్తుంది అని. ఎందుకు? బైబిల్లో వ్రాయబడింది, నీ గుడారంలో నుండి దుర్మార్గాన్ని తొలగించకపోతే అభివృద్ధి అనేటువంటిది ఉండదు, అభివృద్ధి అనేటువంటిది ఉండదు. నా ఇంటిలో ఏ దుర్మార్గత ఉందో నేను ఖచ్చితంగా తొలగించాలి. నీ ఇంటిలో ఏ దుర్మార్గత ఉందో నువ్వు ఖచ్చితంగా తొలగించాలి. అప్పుడే అభివృద్ధి అనేటువంటిది మనం చూస్తాం. దేవుడు అంటున్నాడు, నీ మార్గాన్ని, నీ త్రోవను సరళం చేస్తా నేను. నీ త్రోవ అడ్డంకులుండే త్రోవ కాదు, లేకపోతే ఆటుపోట్లుండేటువంటి త్రోవ కాదు, ఆలస్యం అయిపోయేటువంటి త్రోవ కాదు, లేకపోతే బ్రేకులు వేసుకునేటువంటి త్రోవ కాదు. నేను హైవేగా తయారు చేస్తా. కానీ నీ ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకుంటావా? నీ ప్రవర్తన పరిశుద్ధమైన ప్రవర్తనగా ఉండాలి. నీ ప్రవర్తన విగ్రహాలను కలిగిన ప్రవర్తనగా ఉండకూడదు. నీ ప్రవర్తన దేవుని తోడుగా ఉండాల్సిన ప్రవర్తనగా ఉండాలి. నీ ప్రవర్తన, నీ ఇంటిలో దుర్మార్గత ఉండడానికి వీల్లేదు. అది ఉందా? తొలగించుకోకపోతే that is your wish that you are going to destroy your family. ఈరోజు దేవుడు ఎందుకు ఈ సందేశం ఇచ్చాడో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీ త్రోవను నేను సరళం చేస్తా, నీ త్రోవను నేను సరళం చేస్తా. కానీ నీవు దేవుని అధికారానికి నీ ప్రవర్తన విషయంలో ఒప్పుకుంటావా? మా ఇంట్లో ఇంతే అనుకున్నావా? Choice is yours. నేను మారను, నేను ఇంతే, నీ ఇష్టం అది. కానీ దేవుని మాట ఒకటే ఒకటే, నీ త్రోవ సరళం చేయబడి నువ్వు దీవించబడాలి అంటే నీ అధికారము పక్కన పెట్టు, నీ ఆలోచనలు ప్రక్కన పెట్టు, నీ కోరికలు ప్రక్కన పెట్టు, నీ నిర్ణయాలు ప్రక్కన పెట్టు. దేవుని అధికారానికి నీ ప్రవర్తన ఒప్పుకోవాలి. అప్పుడే దేవుని దీవెనలు కలుగుతాయి. ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉండగా, దేవా నన్ను దర్శించు, నా జీవితంలో నా మార్గాలలో అడ్డంకులు, నా కుటుంబ జీవితంలో అడ్డంకులు, ఆర్థిక పరిస్థితులు అడ్డంకులు, విద్యలో అడ్డంకులు, దేవా కుటుంబ జీవితంలో అడ్డంకులు, ప్రజలు నా ఎదుట ఎన్నో అడ్డంకులు కలుగజేస్తున్నారు ప్రభా. నా త్రోవ సరళముగా లేదు నాయనా. దేవా నా జీవితాన్ని దర్శించు, నా జీవితాన్ని దర్శించు. దుర్మార్గత నా గుడారంలో ఉంది ప్రభా. దేవా నా ఇంటిలో ఉండకూడని విగ్రహాలు ఉన్నాయి ప్రభా. నా జీవితంలో ఉండకూడని ఉన్నాయి నాయనా. నీ మాటకు లోబడకుండా, పరిశుద్ధత లేకుండా పాపిగా జీవిస్తూ పరిశుద్ధతని ముసుగులో ఉన్నాను నాయనా.
యేసయ్యా నన్ను కరుణించు. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, మహోన్నతుడమైన దేవానికి వందనాలు, అల్ఫా ఒమేగమైన దేవానికి వందనాలు, ఆది అంతమైనటువంటి దేవానికి స్తోత్రాలు. ఇది నన్ను మాతో మీరు స్పష్టంగా మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మా మార్గాల్లో అడ్డంకులు రావడానికి, అడ్డంకులు ఉండడానికి కారణం ఏంటో ఇది నన్ను మీరు మాకు తెలియజేశారు ప్రభా. అడ్డంకులు ఏర్పడ్డాయి ప్రభా. దేవా మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. ఎక్కడ ఏ ప్రవర్తన విషయంలో తప్పులు జరిగాయో, ఎక్కడ ఏ విషయంలో తప్పులు చేసామో మీకు తెలుసు ప్రభా. యేసయ్యా మీ రక్తం ఇప్పుడు దిగివచ్చునుగాక. ప్రతి చెడు ప్రవర్తన, అవిధేయత ప్రవర్తన యేసయ్యా మీరే కడుగుమని ప్రార్థన చేస్తున్నాం. క్షమించండి ప్రభా. అలాంటి చెడ్డ ప్రవర్తన నుంచి విడుదల కలుగునుగాక, దుర్మార్గత నుండి విడుదల కలుగునుగాక, విగ్రహారాధన నుంచి విడుదల కలుగునుగాక, దేవుడు లేని జీవితం నుంచి విడుదల కలుగునుగాక, అపవిత్రమైన జీవితం నుంచి విడుదల కలుగునుగాక. యేసయ్య రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 కడుగబడుదుముగాక. యేసయ్య మీ రక్తం మమ్మల్ని శుద్ధీకరించునుగాక, పరిశుద్ధపరచునుగాక. పరిశుద్ధపరచండి ప్రభా, పరిశుద్ధపరచండి. ఈ దినము నుంచి నీకు లోబడే వారంగా ఉందుముగాక. వాక్యానుసారమైన జీవితం మాకు కలుగునుగాక. వాక్యానుసారమైన బ్రతుకు మా జీవితంలోకి వచ్చునుగాక. మా సొంత నిర్ణయాలు, పద్ధతులు, ఆచారాలు ప్రక్కన పెట్టుదుముగాక. యేసయ్యా నీ వాక్యానికి లోబడి నిన్నే మేము వెంబడించుదుముగాక. నీవే మా జీవితాల్లో రాజుగా ప్రభువుగా ఉండి మమ్మల్ని నడిపించండి. మా మార్గాలలో మేము వర్ధిల్లాలి ప్రభా. యేసు నామమందు ఎప్పటికీ మా ప్రవర్తన సరి చేసుకుంటూ యేసు నామమందు మేము వర్ధిల్లుదుముగాక. మా మార్గాల్లో ఉన్న అడ్డంకులు, ఆటంకాలు తొలగిపోవునుగాక. దేవా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క సాక్ష్యాన్ని మనం విందాం. నా ప్రక్కన ఉన్న సహోదరి పేరు సౌజన్య. ఉద్యోగంలో పని భారం వలన ఎక్కువ వర్క్ ఉండటంతో ప్రెషర్గా ఫీల్ అవుతూ ఉన్నాను. మరియు నా భర్తకు హ్యాండ్ సర్జరీ జరిగి ఎడమ చేయి వాపు వచ్చి చాలా నొప్పితో ఉన్నారు. ఈ పరిస్థితుల వలన చాలా బాధపడుతూ ప్రార్థిస్తూ ఉన్నాను. కృంగిపోయి ఉన్న నన్ను దేవుడు ఈరోజు ఉదయం రెండవ ఆరాధనలో తన వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు. గుహలో దావీదు దేవునికి ఎలుగెత్తి మొరపెట్టగా దావీదును దేవుడు విడిపించాడనే సందేశం నా జీవితాన్ని ప్రభావితం చేసింది. మన జీవితంలో కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఎలుగెత్తి ప్రార్థన అనుభవంలో ప్రార్థించినప్పుడు దేవుడు అనుకూలంగా మన ప్రార్థనలకు జవాబిస్తాడని మాట్లాడాడు దేవుడు. దేవాది దేవునికి స్తోత్రాలు. మన దగ్గర మన సమస్యలు చెప్పే బదులు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు జవాబిస్తాడు. మరియు ఉదయపు ఆరాధన సమయంలో పాటల ద్వారా దేవుని స్తుతించినప్పుడు దేవుడు నా మనసులో నెమ్మదిని దయచేశాడు. సో దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడి నన్ను బలపరిచిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఇప్పుడు ఈ సాక్ష్యం యొక్క బ్యాక్గ్రౌండ్ మీకు నేను చెబుతాను. సహోదరి పనిచేస్తున్నటువంటి ఉద్యోగంలో కొంతమంది అధికారులు ఒక వ్యక్తి చాలా ప్రెషరైజ్ చేస్తూ ఉన్నారు. అంటే అంత వర్క్లోడ్ ఇచ్చి చాలా సతాయిస్తూ ఉంటే దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడి సహోదరిని బలపరిచాడు, రెండవదిగా వీళ్ళు అన్య కుటుంబంలోంచి వచ్చారండి. అన్య కుటుంబం స్టిల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రభుని అంగీకరించలేదు. సహోదరి తన భర్త ప్రభు దగ్గరికి వస్తారు. వీళ్ళ భర్తకు మోచేయి యాక్సిడెంట్లో ఫ్రాక్చర్ అయినప్పుడు దేవుని యొక్క కృపలో దేవుడు కాపాడాడు. ఆ వాపును దేవుడు తొలగించి దేవుడు తన కృపనిచ్చాడు. కాబట్టి ఈ సహోదరి చెప్పే సాక్ష్యం ఏంటి తెలుసా? వాక్యం ద్వారా దేవుడు నన్ను బలపరిచాడు. వాక్యం, ఇది అద్భుతమైన సాక్ష్యం అండి. జీవితంలో మేలు పొందడం కాదు, మేలు పొందడం కూడా సాక్ష్యమే, కానీ వాక్యం ద్వారా దేవుడు నన్ను బలపరిచాడు. ఎవ్వరు వీరింట్లో బలపరచడానికి లేరు, వాక్యమే బలపరచగా ఇది నన్ను కృతజ్ఞతతో దేవుని వాక్యాన్ని బట్టి దేవుని స్తుతించే భాగ్యం దేవుడు తన కుమార్తెకి ఇచ్చాడు. Let us pray. దేవుడు వీరి కుటుంబ సభ్యులందరినీ రక్షించినట్లుగా, వీరి జీవితాల్లో కార్యాలు జరిగించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ కుమార్తెతో మీరు ఉండండి, ప్రతి విషయంలో మీ సహాయం ఉండునట్లుగా చేయమని, దావీదు యొక్క దేవుడుగా నీ కుమార్తెతో ఉండి మేలుకరంగా సమస్తము సమకూడి జరుగునుగాక. యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.